హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి యాభై తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. మీ దగ్గరికి వచ్చి అడుగుదామంటే నాకు మొహం చెల్లక ఉండిపోయాను. ఇప్పుడు అమ్మ సహాయంతో ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు సూర్య. సూర్య మాటలు అసలు నమ్మాలి అనిపించలేదు. మళ్ళీ నాటకం మొదలుపెట్టావా? నువ్వు నీ నటన ఎన్నాళ్ళురా అని అన్నాడు కోటయ్య. కోటయ్య నమ్మడం లేదు అని అర్థం చేసుకున్నాక, తమ్ముడు వాడు నిజమే చెప్తున్నాడు. పశ్చాత్తాపంతో రోజూ సరిగా తిండి కూడా తినడం లేదు. మందు మానేసి చాలా కాలమైంది. ఎప్పుడు భూమి గురించి ఆలోచిస్తూ మనిషి మనిషిలా లేడు. వాడు ఏమైపోతాడో అని భయం వేసి నేనే వాడు కాదన్నా కూడా లాక్కుని వచ్చాను. మనుషులు అన్నాక తప్పు చేయకుండా ఉండరు కదా, మనమే వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వాలి అని అంది కనకమ్మ. కోటయ్య మనసు మాత్రం కరగడం లేదు. అది గమనించిన కామాక్షి, ఇన్నాళ్ళు ఎన్నో భరించాము, ఒక్కసారి అవకాశం ఇస్తే పోయేదేముంది? ఒకవేళ ఈసారి మన భూమి బ్రతుకు బాగుపడుతుందేమో అని అంది. కోటయ్యలో కూడా ఆలోచనలో మొదలైంది. భూమి వైపుకు చూశాడు. భూమి భయంగా మొహాన్ని పెట్టి నేను వెళ్ళను అన్నట్లుగా తండ్రి వైపుకు చూస్తూ ఉంది. భూమిలోని భయాన్ని చూసిన కోటయ్య అసలు భూమిని అతనితో పంపించాలని ఏమాత్రం అనుకోలేదు. ఈసారి నేను ఎవరు చెప్పినా వినను. నా కూతురు నిర్ణయమే నా నిర్ణయం. నా కూతురు నాకేమీ బరువు కాదు. నేను తనని పంపించను అని అన్నాడు కోటయ్య ఖచ్చితంగా. వెంటనే వెళ్ళి భూమి కాళ్ళు పట్టుకున్నాడు సూర్య. అంతమంది ఉన్నారని కూడా లేకుండా నన్ను క్షమించు, నిజంగా నేను చేసింది చాలా పెద్ద తప్పు. కానీ నేను నా తప్పును తెలుసుకున్నాను. ఒక్కసారి అవకాశం ఇవ్వు అని అడిగాడు సూర్య భూమిని. ఈ కాళ్ళు పట్టుకోవడం గురించి భూమికి ముందే తెలుసు. పెళ్ళైన కొత్తలోనే ఇలా కాళ్ళు పట్టుకుని అబద్ధాలు చెప్పాడు. అందుకే అతనిని నమ్మాలని అనిపించడం లేదు. అసలు భూమి మనసు కరగడం లేదు. సూర్య మాత్రం ఎలాగైనా భూమిని అక్కడి నుండి తీసుకువెళ్లాలని పట్టు పట్టుకుని అందరూ ఉన్నారన్న ఆలోచన లేకుండా దిగజారిపోయి అందరినీ బతిమిలాడుతున్నాడు. సూర్య అలా కూతురి కాళ్ల మీద పడడంతో నిజంగానే సూర్యలో మార్పు వచ్చిందేమో అని ఒక ఆలోచన వచ్చింది కోటయ్యకి. కామాక్షి త్వర త్వరగా వెళ్ళి భూమి కాళ్లపై ఉన్న సూర్యని పైకి లేపుతూ, అయ్యో ఏంటిది బాబు, మా అందరి ముందు ఇలా ఆడపిల్ల కాళ్లపై పడడమేమిటి? ఇది ఏమీ బాగోలేదు. నీలో ఎంత మార్పు వచ్చిందో ఇది చూస్తుంటేనే అర్థమవుతుంది అంటూ భూమి వైపుకు చూస్తూ, ఎందుకు ఇంత కఠినంగా మారిపోయావు? ఇంకా అర్థం కావడం లేదా? ఇంతమంది ముందు నీ కాళ్ళను పట్టుకున్నాడు అంటే నీకంటే అతడికి ఏది ఎక్కువ కాదు అని అర్థం. నిన్ను విడిచి ఉండలేడు అని అర్థం. ఇంకా ఎక్కువగా ఆలోచించకు. ఇలా ఒంటరిగా ఉండిపోతావా? ఉండలేవు కదా. ఎప్పటికైనా అతనితో వెళ్లాల్సిందే కదా. అతనికి ఒక అవకాశం ఇవ్వడం వల్ల పోయేదేముంది చెప్పు.
మీ తండ్రి కూతుర్లు ఇలా పట్టు పట్టుకు కూర్చుంటే బాగుపడాల్సిన జీవితం నాశనం అయ్యే అవకాశం ఉంది. నా మాట వినండి, ఈ ఒక్కసారికి వెళ్ళు భూమి. మళ్ళీ ఇలా జరిగితే మాత్రం నువ్వేమీ వెళ్ళొద్దులే అని చెప్పింది కామాక్షి. తండ్రి వైపుకు చూసింది భూమి. వెళ్ళమన్నట్లుగా జాలిగా పెట్టాడు మొహాన్ని కోటయ్య. తండ్రిని బాధ పెట్టడం ఇష్టం లేక, సూర్యపై నమ్మకం లేకపోయినా కూడా పాప కోసం వెళ్ళాలని నిశ్చయించుకుంది భూమి. అలా ఆ మరొకసారి అందరినీ మోసం చేసి నమ్మించి భూమిని తన వెంట తీసుకువెళ్ళాడు సూర్య. అంతలా కష్టపడి భూమిని సాధించుకున్నందుకు దానికి తగ్గట్టుగానే నటన కూడా మొదలుపెట్టాడు. భూమిని చక్కగా చూసుకుంటూ రోజూ తన కోసం ఏదో ఒకటి తీసుకొస్తూ, మల్లెపూలు అని స్వీట్లు అని తను అడగకపోయినా తెచ్చి ఇస్తూ, భూమిని పనికి పంపించకుండా తనే పని చేస్తూ కొంతకాలం పాటు బాగానే చూసుకున్నాడు సూర్య. తాగి రావడం కూడా మానేశాడు. భూమికి అయినా కూడా నమ్మకం కలగలేదు. ఎందుకంటే ప్రతిసారి జరిగేది ఇదే కదా అని అనుకుంది. భూమి మాత్రం అతనితో అంత చనువుగా ఉండలేకపోతుంది. ఏదో ఉన్నానంటే ఉన్నానన్నట్లుగా అతని అవసరాలు తీరుస్తుంది అంతే. మనస్ఫూర్తిగా మాత్రం కాపురం చేయడం లేదు. కూతురితో ఉన్నానన్న ఆనందం మాత్రం ఉంది భూమికి. కూతురిని చూసిపోవడానికి వచ్చారు కోటయ్య ఇంకా కామాక్షి. ఈసారి భూమి సూర్యులను చూసి ఆనందం వేసింది. సూర్య ప్రవర్తనలో చాలా మార్పు వచ్చిందని అర్థమైంది. భూమిని రకరకాల ప్రశ్నలు వేసింది కామాక్షి. భూమి సమాధానాలు అన్నీ తృప్తిని ఇచ్చాయి కామాక్షికి. అలా మరొక సంవత్సరం గడిచిపోయింది. అవి అవికకి నాలుగు సంవత్సరాలు నిండిపోయాయి. అసలు స్వభావం అయితే శాశ్వతంగా ఉంటుంది, కానీ నటన ఎంతకాలం ఉంటుంది? అప్పటికే చాలా కాలం నటించాడు సూర్య. ఇక అతని వల్ల కాలేదు. మళ్ళీ తాగడం మొదలుపెట్టాడు. ఈసారి భూమికి ఆశ్చర్యంగా ఏమీ అనిపించలేదు, బాధగా కూడా అనిపించలేదు. ఎందుకంటే ఇది తను ముందే ఊహించింది. అతను తాగి వచ్చినా కూడా ఏమీ అనలేదు భూమి. అది సూర్య అహాన్ని దెబ్బతీసింది. నేను తాగి వచ్చాను కదా, నువ్వు నన్ను ఏమీ అనవా అని అడిగాడు. ఎందుకు అనడం? నువ్వెలాగో ఇలాగే చేస్తావని నాకు తెలుసు. ఇన్ని రోజులు నువ్వు చేసింది అంతా నటనే కదా అని అంది భూమి. కాదే, అదంతా నిజం. నువ్వు నేను ఇంతలా చూసుకుంటున్నా కూడా మారకుండా నన్ను ఇలా అనుమానిస్తున్నావు కదా, అది తట్టుకోలేక తాగాను అని అన్నాడు సూర్య. నీకు తాగడానికి ఏదో ఒక కారణం కావాలి కదా, కారణం లేకపోయినా సృష్టించుకుంటావు కదా అని అంది భూమి. ఏంటి ఎదురు మాట్లాడుతున్నావు? ఈసారి నిన్ను ఏమీ చేయనని మీ అమ్మా నాన్నలకు మాట ఇచ్చాను కదా, మాట మీద నిలబడతాను. నిన్ను ఏమీ చేయలేను అని అనుకుంటున్నావు కదా అని అన్నాడు సూర్య తాగిన మత్తులో. నాకు అలాంటి నమ్మకం లేదు అని అంది భూమి.
అయితే చావే, నీకు నమ్మకం లేదు కదా, మళ్ళీ పాత సూర్యనే చూడు అంటూ విచక్షణారహితంగా భూమిని కొట్టాడు సూర్య. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కనిపి కలిపాను, గమనించగలరు. అరవయో భాగంలోకి వెళ్దామా? సూర్య దెబ్బలకు తాళలేక స్పృహ తప్పి పడిపోయింది భూమి. బయట నుండి వచ్చిన కనకమ్మ అది చూసి, ఏందిరా ఆ పిల్లను అలా కొట్టావు? మొన్న మధ్య కదా ఎప్పుడు ఇలా కొట్టనని వాళ్లకు మాట ఇచ్చి తీసుకొచ్చావు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఏమైనా ఉందా? పోయినసారిలాగా పారిపోయిందనుకో, ఈసారి ఇంకెక్కడికి వెళ్తుందో, అప్పుడు ఆ నేరం నీ పైన పడుతుంది. జాగ్రత్తగా ఉండలేవు. ఆ పిల్లకి మంచిగా అయ్యేదాకా ఇక్కడే ఉండాలి, బయటకు వెళ్ళొద్దు అని చెప్పి భూమిని ఒక గదిలో వేసి డోర్ వేశారు బయటకు రాకుండా. బయటకు వచ్చి కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు వాళ్ళిద్దరూ కూడా. ఇంటి పక్కన ఉన్న ఆవిడ తడక పక్కగా వచ్చి వాళ్లకు కనపడకుండా మొత్తం వాళ్ళ మాటలు అన్నీ విన్నది. స్పృహ లేకుండా పడి ఉందా? ఎక్కడికైనా వెళ్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అందుకని ఇలా చేస్తున్నారా? అసలు ఆ పిల్లని బతకనిస్తారా, చంపేస్తారా వీళ్ళు అని అనుకుంది. పోయినసారి తనతో గొడవ పెట్టుకున్న విషయం గుర్తుకొచ్చి నాకెందుకులే అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆవిడ. భూమికి ఒంటిపై సోయే లేదు, తిండి లేదు, ఏదీ లేదు. మళ్ళీ తాగి వస్తున్నాడు, కొడుతున్నాడు సూర్య. కనకమ్మ అది ఏదీ పట్టించుకోకుండా ఊళ్ళపై పిల్లని ఎత్తుకుని తిరుగుతూ ఉంది. బయట తాగి రావడం, భూమిని లేపాలని ప్రయత్నించడం, లేవకపోవడంతో మళ్ళీ కొట్టడం, ఇదే జరుగుతుంది రోజు కూడా. ఆ రోజు ఇంట్లో కనకమ్మ కూడా లేదు. భూమి ఎలాగోలా ఓపిక తెచ్చుకుని బయటికి వచ్చింది. ఒళ్ళు మొత్తం పుండులాగా మారిపోయింది. ఇంకొంచెం ఉంటే చస్తుందేమో అన్నట్లుగా తయారైంది భూమి పరిస్థితి. పక్క ఇంటి ఆవిడ మనసు చలించిపోయింది భూమిని చూసి. ఈ పిల్లను ఇలాగే వదిలేస్తే చంపినా చంపేస్తారు అని అనుకుంది. ప్రతిసారి తను ఒక్కతే సహాయం చేస్తే తనపై పడుతుంది అనుకున్న ఆవిడ పక్కన ఇంకొక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళని పిలిచి విషయం చెప్పి భూమిని చూపించింది. వాకిట్లోనే నిలబడడానికి ఓపిక లేక బయటకి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక ఉన్న భూమిని చూసి జాలిపడ్డారు వాళ్ళు ముగ్గురు కూడా. తినడానికి ఇంత తీసుకువెళ్ళి ఇచ్చి వాళ్ళు దాచుకున్న నాలుగు రూపాయలు భూమి చేతిలో పెట్టి, ఇక్కడ నుండి వెళ్ళిపో, నిన్ను చంపేస్తాడు, నువ్వు బ్రతకాలి అనుకుంటే మళ్ళీ ఈ ఊరికి రాకు అని గుట్టు చప్పుడు కాకుండా ఎవరికీ తెలియకుండా సహాయం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇంత తినడంతో ఓపిక వచ్చింది భూమికి. ఎవరూ తనను గుర్తుపట్టకుండా తలపై నుండి కొంగును వేసుకుని ఒడివడిగా అడుగులు వేయడం మొదలుపెట్టింది. ఎవరైనా చూసి సూర్యకు చెప్తే మళ్ళీ తనని లాక్కొచ్చి ఆ ఇంట్లోనే పడేస్తాడని బాగా తెలుసు. తండ్రికి విషయం తెలిసి వాళ్ళు వచ్చేలోపు తనని చంపేసినా చంపేస్తాడు అనుకుని ఎక్కడా కూడా ఆగకుండా వెళ్ళి ఆటో ఎక్కి బస్టాండ్కి వెళ్ళింది. అక్కడి నుండి బస్సు ఎక్కి సిటీకి బయలుదేరింది. భూమి అవతారం చూసిన ఏ ఒక్కరూ కూడా తన పక్కన కూర్చోవడానికి కూడా ఇష్టపడడం లేదు. చేతిలో మంచినీళ్ళు కూడా లేవు. దాహం వేస్తుంటే ఎవరినైనా అడిగినా కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే ఒంటి నిండా రక్తపు మరకలతో, పుండ్లతో ఏదో రోగం వచ్చిన మనిషిలాగా ఉంది. భూమిని చూసి ఏదో రోగం మనకు కూడా అంటుకుంటుందేమో అన్న భయంతో భూమి పక్కన కూర్చోవడం లేదు ఎవరు కూడా. అంత దీనంగా ఉంది ఈ భూమి పరిస్థితి.
గొంతు ఎండిపోతుంటే అలాగే సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేక స్పృహ లేకుండా పడుకునే ఉంది భూమి. హైదరాబాద్ వెళ్లే వరకు కూడా. అక్కడికి వెళ్ళాక డ్రైవర్ భూమిని తట్టి లేపడంతో లేచి కిందికి దిగింది. బాగా దాహం వేస్తూ ఉండడంతో పక్కనే ఉన్న చలివేంద్రం దగ్గరికి పరుగున వెళ్ళి గడగడా ఒకేసారి ఒక లీటర్ నీళ్ల వరకు తాగింది. అప్పటికే మిట్ట మధ్యాహ్నం దాటింది. సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తూ ఉన్నాడు. వాళ్ళ ఇచ్చిన డబ్బులు బస్టాండ్ వరకు రావడానికి సరిపోయాయి. ఇంటికి వెళ్ళాలంటే మళ్ళీ ఏదైనా బస్ కానీ ఆటో కానీ ఎక్కాలి. భూమికి అంత ఓపిక లేదు. చేతిలో డబ్బులు కూడా లేవు. అసలు ఇంటికి ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. కానీ అలాంటి పరిస్థితిలో తనని చూసి తండ్రి భరిస్తాడో లేదో కూడా తెలియదు. ఏం చేయాలో తెలియక అలాగే కొంగు నెత్తిన వేసుకుని నడుస్తూ ఉంది భూమి. కడుపులో ఏమీ లేకుండా నడినెత్తిన సూర్యుడు ఎండ బగబగలాడిస్తూ ఉంటే నీళ్లు అలా తాగడంతో కడుపులో తిప్పినట్లుగా అయ్యి కళ్ళు తిరిగి స్పృహ లేకుండా అలాగే రోడ్డు పక్కన పడిపోయింది భూమి. అటు నుండి వెళుతున్న వారు భూమిని అసలు ఎవరూ పట్టించుకోవడం లేదు. అంత పెద్ద మహానగరంలో ఒక మనిషి అలా పడిపోతే పట్టించుకునే వాళ్ళు అంటూ ఎవరూ ఉండరు. అందులోనూ భూమి ఎవరో పిచ్చిది లేదంటే బిచ్చగత్తె లాగా అనిపిస్తోంది అందరికీ. అందుకే అలా చూసి వెళ్తున్నారే కానీ తనకి సహాయం చేయాలని ఎవరూ ఆలోచించడం లేదు. పక్కనే అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి అమ్ముకునే ముఠా వాళ్ళు ఒక దగ్గర కూర్చుని ఉన్నారు. అందులో ఇద్దరు చాలాసేపు భూమిని గమనించారు. అరే, ఎవరో ఈ పిల్ల తెలియదు, ఎవరూ పట్టించుకోవడం లేదు. మనం సహాయం చేసినట్లుగా తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇచ్చి అమ్ముకుంటే చాలా డబ్బులు వస్తాయి. ఇలాంటి వాళ్ళను పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. మనకి పెద్ద రిస్క్ కూడా ఉండదు. కాకపోతే కొంచెం బాగయ్యే వరకు చూసుకోవాల్సి వస్తుంది. అంతే కదా, తీసుకువెళ్దామా అన్నాడు ఒకడు. నిజమేరా, ఎలాంటి రిస్క్ లేకుండా ఉంటుంది, అదే పని చేద్దాం అన్నాడు ఇంకొకడు. ఇద్దరూ కలిసి భూమి దగ్గరికి వచ్చి భూమిని తీసుకుని అటుగా వస్తున్న ఒక ఆటో ఆపి అందులో కూర్చున్నారు. కొనసాగుతుంది. భూమి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళబోతుంది? తన పరిస్థితి ఏం కాబోతుంది? తెలుసుకోవాలంటే తప్పకుండా నా కథని ఫాలో అయిపోండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.